మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి నా ప్రియమైన సహోదరుని సహోదరులకు మా హృదయపూర్వకమైన వందనములండి. 78వ స్వాతంత్రపు దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఈ క్షణములో, ఈ సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి కొద్ది నిమిషముల పాటు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మొదటి తిమోతిలు రాసిన పత్రిక 1వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు ధ్యానం చేసుకుని ప్రార్థన చేసుకుందాం. దేశం గురించి, ప్రజల గురించి, నాయకుల గురించి, అధికారుల గురించి, రాజుల గురించి మనమందరం కూడా దేశ ప్రజలందరి కోసం ప్రార్థన చేయవలసిన వారమే ఉన్నామండి. ఈ యొక్క మాటలు వింటున్నట్టు నా ప్రియమైన సహోదరిని సహోదరులారా, దేవుడు మనకి మన యొక్క పూర్వీకుల ద్వారా అనేక మంది త్యాగ ఫలితంగా మన యొక్క భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్రం రావడం అనేది ప్రతి పాఠ్య పుస్తకాలలో, చరిత్రలో, రాజ్యాంగంలో మరి అందరికీ తెలిసిన విషయం. ఎంతో త్యాగ ఫలితంగా మన ముందు నడిచినటువంటి వారు అనేక మంది ధన్యులు, గొప్పవారు, మరి ఎంతో మంచి మార్గంలో నడిపించి ఉన్నారు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాం. మరి యొక్క సమయంలో మరోసారి దేవుడు నన్ను ప్రేరేపించిన కొలది మరి నిజమైనటువంటి స్వాతంత్ర్యము మరి మనకి ఉన్నదా అని ప్రతి ఒక్క మరి పరిశీలన చేసినట్లయితే ప్రతి విషయంలో ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా, వ్యక్తిగతమైన జీవితంలో చాలామంది స్వాతంత్ర్యాన్ని కోల్పోతున్నట్టుగా మరి మనం చూస్తున్నాం. ఇక స్వాతంత్ర్యము సందర్భంగా అనేక మంది సంవత్సరం గడిచిపోయిన తర్వాత మళ్ళీ సంవత్సరం జెండాలు కట్టుకుంటాం, ఎగరవేయడం, అనేకమైనటువంటి రంగులు అలంకరించుకుంటాం, బట్టలు ధరించుకుంటాం, అనేకమైనటువంటి ఆహారాలతో ఎంతో చక్కగా జరుగుతున్నటువంటి ఈ విధానం మనం చూస్తున్నాం. మరి దేవుడు మనల్ని ఎంతో చక్కగా ఈ భూమి మీద మనల్ని నిర్మించి సృష్టిని చేసి సృష్టి యావత్తు మనకిచ్చి ఉన్నారు. దీనికి ప్రతిఫలంగా మనం స్వతంత్రంగా మనం బ్రతుకుతున్నామా అనేది ప్రతి ఒక్కరు కూడా గ్రహించుకుని ఇక వాక్యంలో కొన్ని నిమిషముల పాటు 1 తిమోతి రాసిన పత్రిక 1 అధ్యాయము 1 నుంచి 4 వచనములు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును, ప్రజల అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదై ఉన్నది. ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్ఛయించుచున్నాడు. దేవునికి స్తోత్రం. నా ప్రియమైన సహోదరులారా, మన జీవితంలో అనేకమైనవి రూపాంతరం చెందుతున్నాయి, అనేకమైనవి మార్పు చెందుతున్నాయి. అవి బహిర్గతంగా అంటే మన కళ్ళ ముందు అనేకమైనవి మార్పు చెందుతున్నాయి. అనగా పాతవి గతించిపోయి కొత్తవి అవుతున్నాయి ప్రతిదీ కూడా. కానీ మానవుని యొక్క హృదయంలో నూతనంగా మరి మారు మనసు అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నిజమైన స్వాతంత్ర్యము మనకు, మన కుటుంబాలకు, మన యొక్క గ్రామాలకి, మన యొక్క క్రైస్తవ సంఘాలకి, దేశ ప్రజలకు అది యొక్క స్వాతంత్రం చేకూరుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మారు మనసు కలిగి జీవించాలి. ఎంతోమంది త్యాగ ఫలితమే మన యొక్క స్వతంత్రం ఇది జరుగుతుంది. కానీ స్వేచ్ఛగా బ్రతికే హక్కు చాలామందిని కోల్పోతున్నారు నా ప్రియమైన సహోదరుల. మరి క్రైస్తవులు అనబడినటువంటి మనం చాలా ప్రత్యేకించబడినటువంటి వారు. మనము సంపూర్ణమైన భక్తి సంపూర్ణంగా ఉండాలండి. ఉడతా భక్తి కానీ అటు ఇటు కాకుండా సంపూర్ణమైన భక్తి. మనలో పాపము కానీ, ద్వేషము కానీ, కలహాలు కానీ, స్వార్థం కానీ, అసూయ కానీ ఎవ్వరు కూడా లేకుండా ఉన్నట్లయితే సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును మనం ఏం చేయాలండి? ప్రార్థించాలి నా ప్రియమైన సహోదరులారా. అన్నిటికంటే ముఖ్యంగా, ఎందుకంటే కొంతమంది ఎంచుకుంటారు, దేవుడు అందరినీ కూడా యథార్థంగాను మంచిగానే చేసి ఉన్నాడు. కానీ ఈ యొక్క మానవునిలో పాపము సక్రమించడం వలన మరి ఇది మంచిది, ఇది చెడు అని ప్రతి ఒక్కరు కూడా ఎంచుకుంటారండి.
కానీ క్రైస్తవులు అనబడినటువంటి మనము అన్నిటికంటే ముఖ్యంగా అందరి కొరకు ప్రార్థించాలి. రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి నా ప్రియమైన సహోదరులారా. మరి రాజులు అనేక మంది మన భారతదేశాన్ని పూర్వీకుల నుంచి మొదలుకొని మరి ఇప్పుడు వరకు కూడా రాజులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు మనం తెలిసిందే, చాలామంది పరిపాలిస్తున్నారు మన యొక్క భారతదేశాన్ని. వారందరి కోసము మనం ప్రార్థన చేయాలి. అధికారుల కొరకు మంచి జ్ఞానము వాళ్ళకి ఉండాలని, వివేకమును, జ్ఞానమును, శాంతి సమాధానాలతో దేశాన్ని పరిపాలించాలి. అనేక మంది కృషి చేస్తున్నారు మన దేశానికి, రాష్ట్రాలకు, దేశ సంరక్షణ కోసం. మరి మిలిటరీ వారు కానీ, ప్రధానమంత్రులు కానీ, మినిస్టర్స్ చాలామంది మరి యొక్క రాష్ట్రానికి, మన గ్రామాలకు అనేక మంది పనిచేస్తున్నారు. మరి వారిలో వారికి రాజులకు, మరి అధికారులకు, మరి దేశాన్ని పరిపాలించే ప్రజలకు నాయకుడికి ఎవరైతే ఎంచుకున్నారో వారందరి కోసం మనం ఏమి చేయాలంటే ప్రార్థించాలి. జ్ఞానమును, వివేకాన్ని, తెలివిని, ప్రజలను ఎలా పరిపాలించాలి, ఎలా హ్యాండిల్ చేయాలి, మంచి పరిపాలన, మంచి సమంజస పరిపాలన జరగాలని, క్షేమం జరగాలని, అభివృద్ధి జరగాలని, మరి అక్రమాల నుండి, దోపిడీల నుండి, ప్రతి విధమైనటువంటి కీడు శోధ నుండి తొలగాలని మనం అందరం కూడా మన దేశం కోసం, దేశ ప్రజల కోసం మనందరం కూడా ప్రార్థించాలి. ఇది మంచిదని మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది. ఆయన మనుషులందరూ మరి రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవము జ్ఞానము గలవారై ఉండవలనని ఇచ్చించున్నారు. చూసారా, సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానం కావాలి. ఎందుకంటే సత్యమేవ జయతని నినాదాలు చేస్తూ ఉంటారు, కానీ మనం కళ్ళారా చూస్తున్నామండి, ఉదయం మొదలుకుని సాయంత్రం వరకు ఆ సత్యాన్ని అసత్యంగా మార్చే చాలా న్యూస్లు చూస్తున్నాం. ఘోరాలు, మరణాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, మానభంగాలు. ఎందుకంటే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ చాలామంది సత్యమేవ జయతని నినాదాలు చేస్తూ ఉంటారు. అనుభవం కలిగినటువంటి పరిపాలకులు, జ్ఞానం కలిగినటువంటి పరిపాలకులు కావాలి మన దేశానికి, దేశ ప్రజలకు, మన కుటుంబాలకి, సంఘానికి కూడా. దేవుని యొక్క అభిషేకం చే వాక్య పరిజ్ఞానం కలిగినటువంటి సేవకులు, అధికారులు, వారందరి కోసం మనం అందరం కూడా మన ప్రియమైన సహోదరులారా, మనకి ఎంతో దేవుడు మరి ఆ దేశంలో నలుమూలలు మరి ఎటువంటి మరి మనకి ఆ అపాయాలు రావు. ఎందుకంటే దేశంలో మనం చూస్తున్నాం, ఇతర దేశాల్లో మనం చూస్తున్నాం, అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతున్నాయి, భయంకరమైనటువంటి యుద్ధాలు, శాంతి సమాధానం లేదు.
దేవుని వాక్యం చెప్తుంది, రాజ్యం మీదకి రాజ్యం, జనుల మీదకి జనులు లెగిస్తారని. మరి అటువంటి రీతిలో వాక్యం నెరవేరిపోతుంది. నా ప్రియమైన సహోదరులారా, దేవుడు మనకు కావలసినటువంటి భూత వర్తమాన కాలాల్లో, భవిష్యత్తు కాలాల్లో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి వాక్యాలు మనం చెప్పుకుంటే సమయం సరిపోదు. ఎందుకంటే అనేక మనం వింటున్నాం, చూస్తున్నాం. కాబట్టి మనం మనుషులందరి కొరకు విజ్ఞాపన కలిగి ప్రార్థనలు వారందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి, దేవుడే నిజమైన రక్షకుడు, ఆయన ద్వారే రక్షణ మార్గము, సత్యము, జీవము ఆయన అని మనం ప్రకటిస్తూ, మనము దేవుని వాక్యాన్ని మనం మన హృదయంలో ఉంచుకుని అటువంటి ధైర్యము, స్వతంత్రత క్రైస్తవుడు అనబడినటువంటి వారికి అది సాధ్యమవుతుంది. ఎవరైతే దేవునికి లోబడి దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో ప్రతి ఒక్కరు కూడా మరి దేశ భద్రత కోసం, దేశ సంరక్షణ కోసం, దేశ అభివృద్ధి కోసం, కరువు కాటకాల నుండి, నిరుద్యోగ సమస్య నుండి, అనారోగ్య సమస్యల నుండి, ప్రతి విధమైన కీడు నుండి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. మరి ఈరోజు ఎంతో చక్కటైనటువంటి పండుగ, స్వతంత్రంగా జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క పండుగలో అనేక మంది పాల్గొంటారు. కానీ మరి జీవితాల్లో చీకటి, భయము, ఆందోళన, అనేక మందికి భయము, మరి జీవితాన్ని జయించాలి, చదువును కొనసాగించాలి, ఉద్యోగం సాధించాలి, అనేక మంది యవనస్తులు, నిరుద్యోగులు, వ్యవసాయదారులు, రైతులు, కుటుంబాలు అనేక మంది మరి అల్లాడుచున్నాయి. నా ప్రియమైన సహోదరులారా, మరి దేవుని యొక్క సముఖమందు మనమందరం కూడా ప్రతి ఒక్కరి గురించి కూడా మనం ప్రార్థన చేద్దామండి. దేశం సస్యశ్యామలంగా ఉండాలని, శాంతి సమాధానాలతో ఉండాలని, ఐక్యమత్యమే మహాబలమని ఏ విధంగా నినాదాలు చేస్తున్నారో సహోదరుల ఐక్యత కలిగి నివసించటం ఎంతో మేలు, మనోహరమని వాక్యము ప్రకారంగా మనమందరం కూడా దేవుని వాక్యాన్ని ధరించుకుని ప్రభు యొక్క ఆత్మ అనే యొక్క ఎక్కడైతే ఉంటుందో ఆ యొక్క ఆత్మ 1 కొరింథీ 3:17 అక్కడ స్వతంత్రం ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు యొక్క ఆత్మ మరి ఎక్కడ ఉందో అక్కడ స్వతంత్రం ఉంటుందా ప్రియమైన సహోదరులు. దేవుని యొక్క ఆత్మ మన మీద, మన పిల్లల మీద, రాబోయే తరాల మీద ఉండాలని మరి సహోదరులు మీరు స్వతంత్రులుగా ఉండటానికే పిలిచాడని మనందరినీ కూడా స్వతంత్రంగా బ్రతకాలి. ఆ స్వతంత్రాన్ని శరీర క్రియలకు హేతు చేసుకోకుండా ప్రేమ కలిగి ఉండాలి. చాలామంది కొంతమంది అధికారాలు ఉన్నారని అది ఇది చేస్తూ ఉంటారండి. దాని అధికారాన్ని వాళ్ళు సొంత ప్రయోగాలకు ఉపయోగించుకుంటారు. అది వ్యతిరేకానికి చాలా దారితీస్తుంది అది. కానీ ప్రేమ కలిగిన వారే ఒకనికి ఒకడు దాసులే ఉండాలంటే ప్రేమ కలిగిన వారే. మరి దేవుని యొక్క ప్రేమ శరీర క్రియలకు హేతు చేసుకోకుండా ఆ యొక్క స్వాతంత్ర్యాన్ని ఎంతో స్వేచ్ఛగా మనం అనుభవిస్తూ మన ముందున్నటువంటి తరాలు ఏ విధంగా ఈ యొక్క రాజ్య పరిపాలన కోసం మరి క్షేమాన్ని తీసుకొచ్చారో, మనం క్రీస్తు రాజ్య పరిపాలన కోసం, దేవుని యొక్క రాజ్యం కోసం మనం అందరం కూడా శ్రమ పడాలి, దోహదపడాలి. మరి భయం కలిగి భక్తి కలిగి మనమందరం కూడా పని చేయాలి. అనేక మందిని దేవునిలోకి నడిపించాలి. అనేక మందిని రక్షించేవారుగా నరక ఊబి నుండి, అగ్ని ఊబి నుండి, పాపాల నుండి, చెడు వ్యసనాల నుండి, చెడు చూపు నుండి, చెడు స్వభావం నుండి, చెడు ప్రక్రియల నుండి ప్రతి ఒక్కరిని కూడా విడుదల చేయగలిగినటువంటి సామర్థ్యము ప్రభువైన యేసుక్రీస్తుల ద్వారా, వాక్యము ద్వారా మనకందరికీ కూడా మరి దేవుడు సహాయం చేయాలని ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క ఆత్మ మరి అనేక మందికి సేవ చేయాలి. ఎందుకంటే యెషయా 61:1 కూడా ఉంటుందండి, ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చుచున్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించు, నలిగిన హృదయము గలవారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదలను, బంధించబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును. దేవునికి స్తోత్రం. చూసారా? ఎందుకంటే దీనులకు సువర్తమానం ప్రకటించాలి. మరి ఎవరైతే మరి బలహీనులుగా ఉన్నారో, నలిగినటువంటి జీవితాలు, బాధలో ఉన్నారు, కృంగిపోయే స్థితిలో ఉన్నారో, మరి వారి యొక్క జీవితాలు అనేక మంది కుటుంబాల్లో మరి తల్లిని కోల్పోయి ఉన్నారు, తండ్రులు కోల్పోయి ఉన్నారు, పిల్లల్ని కోల్పోయి ఉన్నారు, అనేక మంది అనారోగ్య సమస్యలకు గురై ఉన్నారు, మరి అనేక మంది తాగుడికి బానిసత్వంలో ఉన్నారు, దొంగతనానికి బానిసత్వంలో ఉన్నారు, డ్రగ్స్కి బానిసత్వంలో ఉన్నారు. వారందరినీ కూడా విడిపించాలి దేవుని. మనమందరం కూడా దేవునందరి కోసం మరి దేవుని యొక్క ఆత్మను పొందుకుని మనందరం కూడా దేవునిలో మరి ప్రార్థిస్తే వాటన్నిటిని దేవుడు విడుదలనిస్తాడు, జయ జీవితాన్ని ఇస్తాడని నేను ఎంతగానో నమ్ముచున్నాను. మనందరికి కూడా దేవుడు మరి ప్రేమ, ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగినటువంటి ఆత్మని ఇచ్చాడు కానీ పిరికితనాన్ని ఇవ్వలేదు. నా ప్రియమైన సహోదరులారా, ఎవరైతే ఈ యొక్క మాటలు వింటున్నారో, వాక్యాన్ని చదువుతున్నారో, మనం ధైర్యం కలిగినటువంటి దేవుడు ఆ యొక్క శక్తిని ఇచ్చాడు. నిగ్రహ శక్తిని, పిరికితనాన్ని మనకి ఇవ్వలేదు ఎవరికి కూడా. ప్రతి ఒక్కరు కూడా అటువంటి దేవుని యొక్క ఆత్మను పొందుకుని శరీరం మటుకి చాలా మటుకి నిష్ప్రయోజనం అండి. ఎంతోమంది శరీర క్రియలకు మరి శరీరానుసారంగానే జీవిస్తున్నారు కానీ మరి ఆత్మానుసారమైనటువంటి జీవితం తక్కువగా ఉన్న ఆత్మ అయితే జీవింపు చేయుచున్నది, కేవలం శరీరం నిష్ప్రయోజనం, ఆత్మ జీవింపు చేయుచున్నది. నా ప్రియమైన సహోదరులారా, ప్రతి ఒక్కరు కూడా మరి ఈ శరీరాన్ని మరి ఈ సాతాను ఏ విధంగా అయితే జయిస్తుందో వాటిలన్నింటినీ జయించాలంటే ఆత్మ ద్వారా మనం జయించాలి. ఆత్మే జీవింపు చేయుచున్నది కాబట్టి మనమందరం కూడా ఆ స్వాతంత్ర్యము ప్రతి ఒక్క జీవితంలో, ప్రతి ఒక్క కుటుంబంలో నిజమైన స్వాతంత్ర్యము, స్వేచ్ఛ, సమాధానం, ఐక్యత, ప్రేమ మరి ప్రేమ కలిగి ఎప్పుడైతే మనం నడుచుకుంటామో ఆ ప్రేమ మనకు రాబోయే తరాలకు కూడా అది దొరుకుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా నా ప్రియమైన సహోదరులారా, ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి అనేకమైనటువంటి స్వతంత్ర దినాలు, సంవత్సరాలు జరుపుకుంటున్నాం. చిన్ననాటి నుంచి ఇప్పటి వరకు కూడా మన పిల్లలు కూడా ఎంతో చక్కగా స్కూల్కి వెళ్తున్నారు, వస్తున్నారు. మరి స్కూల్కి వెళ్ళినటువంటి వారు ఏ విధంగా వస్తున్నారు, వెళ్తున్నారు, అనేకమైన భయంకరమైనటువంటి వార్తా విశేషాలు మనం వింటున్నాం. కాలేజీ స్టూడెంట్స్, ఈ యవనస్తులు మరి ఎంతోమంది బానిసత్వానికి గురైపోతున్నారు. నా ప్రియమైన సహోదరులారా, చెడు వ్యసనాలకు బానిసత్వాలు అయిపోతున్నారు, లంచాలకు బానిసత్వాలు అయిపోతున్నారు, చెడు క్రియలకు అనేకమైన వర్ణించలేనటువంటి చెడు క్రియలు ఉన్నాయి ఈ భూమి మీద. మరి వీటిలన్నింటినీ జయించాలంటే దేవుని యొక్క ఆత్మను మనం పొందుకోవాలి. ప్రజలందరి కోసం మనందరం క్షేమంగా ఉండాలని, శాంతి సమాధానాలతో ఐక్యతతో జీవించాలి. మనందరం కోసం మనం ప్రార్థన చేద్దాం నా ప్రియమైన సహోదరులారా. ఎందుకంటే నేను ఏదో చెప్పేయాలని కాదు, కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క బాధ్యత, భారము, ఏదో ఒకటి దేవుని యొక్క పరిచర్య కొరకు వాడబడాలి, చెయ్యాలి, చెప్పాలి. మన ఊపిరి ఉన్నంత వరకు ఏదైనా చేయగలుగుతామండి. పోయిన తర్వాత మట్టిలోకి వెళ్ళిపోతుంది ఈ శరీరం, ఆత్మ దాన్ని ఇచ్చినటువంటి దేవుని దగ్గరికి వెళ్తుందని నేను నమ్ముచున్నాను. మన యొక్క ఊపిరి, మన యొక్క తుది శ్వాస విడిచిపోకముందే మన కోసం, మన కుటుంబం కోసం, మన యొక్క సంఘాల కోసం, మరి విశ్వాసుల కోసం, దేశ ప్రజల కోసం, ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేయాలి. వీలైతే మనకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలతో క్రియాశీలిగా వాక్య ప్రకారంగా మనం పనులు చేద్దాం. అనేక మందికి సహకారంగా ఉందాం. తల్లిదండ్రులు లేని వారికి, మరి భర్త లేని వారికి కానీ ప్రతి ఒక్కరి కోసం మరి మనందరం కూడా ప్రతి ఒక్కరి కోసం, రాజుల కోసం, మనందరం కోసం మనం ప్రార్థన చేసేవారుగా మరి మనం ఉందాము. ఎందుకంటే మనం భయంకరమైన రోజుల్లో, దుర్దినాల్లో బ్రతుకుతున్నామండి. రకరకాలమైనటువంటి వార్తా విశేషాలు వింటున్నాం. మరి ఇటువంటి సమయంలో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవమే కాకుండా ప్రతిరోజు, ప్రతి క్షణము, ప్రతి దేవుడు ఇస్తున్నటువంటి యొక్క నూతనమైనటువంటి వసంతము దేవుడు మనకి బహుమానంగా ఇస్తున్నాడు. ఈ యొక్క సమయాన్ని కానీ, జీవితాన్ని కానీ, ఈ యొక్క భూమి మీద ఉన్నటువంటి జలచరాశులన్నీ కూడా మన కోసం ఎంతో దేవుడు సమృద్ధిగా ఇస్తున్నాడు. ఆయన కృతజ్ఞత కలిగి ఆయన్ని స్తుతిద్దాం, ఆయన కోసం ప్రార్థిద్దాం, అనేక మంది కోసం ప్రార్థిద్దాం. ఎందుకంటే దేవుడు ఆ యొక్క ప్రియకుమారుని భూమి మీద పంపించాడు కాబట్టి మనల్ని రక్షించడానికి మనం పొందుకున్నటువంటి ఆ యొక్క రక్షణ, ప్రేమ, సత్యము, మార్గము, జీవము వాక్యానుసారంలో జీవించి మనం అనేక మందిని ఆ వెలుగు మార్గంలో అనేకమైనటువంటి చీకటి శక్తులు యొక్క భూమి మీద ఈ యొక్క మరి దేశంలో నడుస్తున్నాయి. అవన్నీ కూడా వెలుగుమయం అవ్వాలి. చీకటి శక్తులను, అంధకార శక్తులను ప్రతిదీ కూడా దేవుడు నిర్మూలన విడుదల చేయలాగన ప్రతి కుటుంబాల్లో, సంఘాల్లో, మరి దేశ ప్రజల్లో, మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ధైర్యం పొందుకొని ఆ యొక్క స్వాతంత్ర్యాన్ని పొందుకుని స్వేచ్ఛగా బ్రతకాలి, స్వేచ్ఛగా మరి ప్రతి పనిని చేసుకోవాలి, అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలని ప్రార్థన చేద్దాం. ఈ మాటలు విన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభు, నాకు ఇచ్చినటువంటి దీనదాసుడికి నాకు నా మీద చూపిస్తున్న ఈ కృపను బట్టి నాయన నీ యొక్క పరిశుద్ధాత్మ ప్రేరేపణతో కొన్ని మాటలని అయితే చెప్పడం అని జరిగింది ప్రభువా. విన్నవారిని మరి ఇంకో ఆచరించే వారిని, ఆచరిస్తున్న వారిని ప్రతి వారిని దర్శించండి, దీవించండి. ఇదిగో తండ్రి ప్రభు, మరి ఇదిగో నాయన ప్రభు, స్వతంత్ర దినోత్సవ సందర్భంగా నీ యొక్క విలువైన మాటలు ఇంకా అనేకమని పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడ్డాయి ప్రభు. మరి ఇంకో నాయన కొన్ని మాటలు నేను చెప్పాను ప్రభు, అందులో ఏదైనా తప్పులుంటే క్షమించి ఇదిగో తండ్రి ప్రభు, మనుషులందరి కోసం మేము ప్రార్థన చేయాలి తండ్రి ప్రభు, ప్రజలందరి కోసం ప్రార్థించాలి, రాజుల కొరకు, అధికారుల కొరకు నాయన ప్రభు, ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థన చేసి, విజ్ఞాపన చేసి, కృతజ్ఞత చేసి మరి ఆ యొక్క మనసును మాకు దయచి నీ ప్రార్థన ఎవరైతే వింటున్నారో మరి ఇంక ఈ సహవాసాల్లో, కుటుంబాల్లో మరి ప్రతి వారిని మరి నాయన ప్రభు సంఘంలో ఉన్న వారిని, దైవజనులను, కుటుంబాలను, క్రైస్తవ సంఘాలను, మరి అదేవిధంగా మా దేశాన్ని, దేశ ప్రజలను, అధికారులను, రాజులను, మా దేశ ప్రజలను, మా యొక్క రాష్ట్ర ప్రజలను, తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలను, మా యొక్క దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ ఆశీర్వదించండి. సస్యశ్యామలంగా, ఆనందంగా, సంతోషంగా, శాంతి సమాధానాలతో, ఐక్యతతో మన పాడి పంటలు, వ్యవసాయాలను, రైతులను, నిరుద్యోగులను, ఉద్యోగస్తులను, ఇంకో నాయన ప్రభు ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో వారిని, శ్రామికులను, పని చేసుకునే వారిని, దినచర్య పని చేసుకునే వారిని, గవర్నమెంట్ ఉద్యోగస్తులను, మరి ఇంకో నాయన ఏ జాబు లేకున్న వారు ప్రతి వారిని కూడా ప్రభు నీ చిత్తంలో నడిపించండి. జ్ఞానమును దయచేయండి, భయమును దయచేయండి, భక్తిని దయచేయండి. ఇదిగో తండ్రి ప్రభు, నీ రక్షణను దయచేయండి. ముఖ్యంగా ప్రభు దేశంలో నాయన ప్రభు మహారక్షణ కలిగజేవాడు నీవే తండ్రి ప్రభు. ప్రతి వారికి రక్షణ కలిగించిన తండ్రి మీరే నాయన మరి నడిపించండి తండ్రి ప్రభు. ఇంకో తండ్రి ప్రభు, ధైర్యం తెచ్చుకునే వారిగా ప్రతి వారికి నాయన ధైర్యం దయచండి. ప్రతి పనిలోని నాయన ధైర్యం దయచండి, ఆలోచన దయచండి, జ్ఞానము దయచండి, యవనస్తులను రక్షించండి, బానిసత్వాల నుండి, చెడు క్రియల నుండి రక్షించండి ప్రభు. ఎంతమంది అయితే ఉన్నారు మా భారత ప్రజలందరిలో కూడా నాయన, ఈ ప్రపంచ దేశాలలోని మా భారత ప్రజలందరిలోని, మా సంఘాల్లో, మా కుటుంబాల్లో యవనస్తులైన వారందరినీ కూడా నీ అభిషేకంతో నింపండి, పరిశుద్ధాత్మతో నింపండి, జ్ఞానముతో నింపండి నాయన. ప్రతి వారికి రక్షణ దయచండి. రాజ్యానికి ప్రభు సిద్ధపడే ఉదయ సంఘములో మమ్మల్ని అందరినీ కూడా నడిపించుకో ప్రభువా. చిన్నపిల్లలను, యవనస్తులు, వృద్ధులను ప్రతి వారిని దీవించండి ప్రభువా. నాయన మంచి నాయన వ్యాపారాలు చేసుకునే వారిని దీవించండి, మంచి ఉద్యోగాలు దయచండి, మంచి పారిశ్రామిక కంపెనీలు నాయన మా దేశానికి కావాలి, మా రాష్ట్రానికి కావాలి తండ్రి. మా రాష్ట్రాన్ని అభివృద్ధి పరచండి, దీవించండి. ప్రతి వారిని ప్రభు మీరే కాచి కాపాడండి. కుటుంబాలను ఆశీర్వదించండి, చేతి పనులను ఆశీర్వదించండి, వ్యవసాయాలను ఆశీర్వదించండి. నాయన ప్రతి వారిని చేతులకు అప్పగించుకుంటున్నాను నాయన. ఇది 5 మొదలకు నెలల కాలం నీ కృప మా మీద ఉంచాలని ప్రభు నాయన దీనదాసుకి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఈ ప్రార్థనని పాద సన్నిధి చేర్చుకొని ఈ యొక్క గ్రూపులో ఉన్న ఆధ్యాత్మిక స్నేహవృక్షంలో ఉన్న ప్రతి బిడ్డలను పేరు పేరు చొప్పున ప్రతి వారిని దీవించమని, ఎక్కడైతే క్రైస్తవ సంఘాలుగా ఉన్న దైవజనులను వారి కుటుంబాలను ఆశీర్వదించి మన మా దేశాన్ని, మా దేశ ప్రజలు, మా దేశ యొక్క మరి ఇంకో నాయన ప్రభు మరి భవిష్యత్తుని చేతిలో పెడుతున్న ఎటువంటి నాయన ఉగ్రతల నుండి, కరువు కాటకాల నుండి, అపాయాల నుండి, వాతావరణ వైపరీత్యాల నుండి, మరి ప్రతి విధమైన కీడు నుంచి మా దేశ ప్రజలందరినీ కాచి కాపాడి సుభిక్షంగా, సంతోషంగా, సమాధానంతో, ఐక్యతతో మంచి శాంతియుత పరిపాలన జరిగించాలని ప్రార్థిస్తుండగా ప్రతి వారికి మీరే మేలు కొలిపి జ్ఞానమును దయచేయమని, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి వారికి అనారోగ్య సమస్యల నుండి, నిరుద్యోగ సమస్య నుండి ప్రతి వారి విడుదలను, స్వస్థతను దయచేయమని నేను ఈ ప్రార్థనలు ఎవరైతే పాడి భాగస్తులుగా విన్నారో ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి. గర్భిణీ స్త్రీలకు గర్భం లేకుండా ఉన్నటువంటి వారందరికీ గర్భములు దయచేయండి ప్రభు. వివాహం జరిగినటువంటి వారికి వివాహము నీ చిత్తంలో నెరవేర్చి జరిగించండి తండ్రి. కుటుంబాలు నీ వాక్యము ద్వారా నిర్మించడానికి రాజ్య పరిపాలకులు ఎవరైతే నడిపిస్తున్నారో రాజులందరూ కూడా నీ వాక్యము ద్వారా నాను నిర్మించి స్థిరమైనటువంటి వారిగా నిలబడటాన్ని కృప చూపించి ఆశీర్వదించమని, ప్రతి వారికి నేను మారు మనసు రక్షణ దయచేయమని, ఇంకో నాయన మీరే మహిమగాంధ పొందుకోమని, మా దేశాన్ని, మా దేశ ప్రజలను, మా కుటుంబాలను, మా యొక్క రాష్ట్రాలను నీ చేతులుగా అప్పగించుకుంటూ నేను ఈ యొక్క వాక్యాలన్నీ కూడా మా హృదయంలో భద్రపరుచుకుని నీ వాక్యానుసారమైన ప్రతిరోజు మేము చదవటాన్ని కృప చూపించమని, నీ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నాయన మా యొక్క నాయన ప్రభు ఆంతర్యంలో ఉంచుకునటానికి, ప్రేమించటానికి, నీ యొక్క ఆజ్ఞలు పాటించటానికి అనేక మందికి ప్రభు ఎవరైతే తెలియనటువంటి వారు ఉన్నారో స్థలాల్లో నీ యొక్క వాక్యాన్ని ప్రచురించి వారికి మమ్మల్ని నడిపించమని, నీ యొక్క కృపను సమాధానం మా మీద, మా కుటుంబాలు, మా దేశ ప్రజలు ఉంచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క ప్రార్థన విజ్ఞాపన నీకే సమర్పించుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. Amen, amen. Thank you Lord. God bless you all. Happy Independence Day our India. God bless you all. Thank you Lord. Amen.